ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు పాడుకునే పాట ఇది. కడుపులో ఉన్నప్పుడు బిడ్డ ఈ విధంగా పాడుకుంటుంది అని చెప్పి పాడేవాళ్ళు. నాకు చాలా ఇష్టం ఆ పాట, అందుకే నేను నేర్చుకొని ఈరోజు పాడుతున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే గాన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగా నచ్చింది అనిపిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక పాడదాం ఫ్రెండ్స్, వినండి. శ్రీలక్ష్మి ప్రాణలోల మౌని జన చిత్త తామరసకేళ పాలాక్ష వినిత శైల దయచూడు పరమాత్మ రామ రామ. నిక్కమని సంసారము మది నమ్మి నీ స్మరణ చేయలేక అక్కటాయమునకిప్పుడు పిట్టవల చిక్కి తిని రామ రామ. తల్లిదండ్రాదులనియు మరి అన్నదమ్ములని నమ్ముకొంటి మోసపోతిని గదయ్యా, ఇక ముందు దోచదే ముందునయ్యా. నీచాత్ముడండుగావున యాచకులకు లోనైతిని రామ రామ. పాపకర్ముండు నేను అతి ఘోర పాపములు చేసినాను, నీ పట్ల నీ కన్నను ఇకనెవరు కృప కృపజూడు రామ రామ. ధనము సంపాదించుచు ఒక కాసు దానంబు చేయలేక తినుటకు మనసోర్వక తుదజొచ్చుచుంటిని రామ రామ. ఈ విధంగా కడుపులో ఉన్న బిడ్డ పాడుకుంటుంటుందంట ఫ్రెండ్స్. ఏమో పెద్దవాళ్ళు అలా చెప్తే నేను కూడా నిజమే కదా అనుకున్నాను. అంటే మనం మనకి ఇంకో జన్మ అంటూ ఉంటే మనిషి జన్మ ఈ విధంగా కడుపులో ఉన్నప్పుడు అయ్యో ఈ జన్మలో ఇలా చేశాను కదా, మళ్ళీ నాకు జన్మ ఇస్తున్నావు, ఇకనైనా దయచూడు రామ రామ, నాకు మంచి బుద్ధి కలిగించు అని చెప్తుందంట బిడ్డ. అది నిజమేనే అనుకుంటాను నేనైతే. మీరు కూడా నిజం అనిపిస్తే కమెంట్ చేయండి ఫ్రెండ్స్.